వికారాబాద్ జిల్లా మోమిన్పేట్ మండల వ్యవసాయాధికారిని ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఓ ఫర్టిలైజర్ అనుమతి కోసం లక్ష రూపాయలు డిమాండ్ చేయగా యాభై వేలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే వన్ జీరో సిక్స్ ఫోర్ నంబర్కి లేదా వాట్సాప్ ద్వారా ఫిర్యాదు చేస్తే చర్యలు తీసుకుంటామని తెలిపిన ఏసీబీ డీఎస్పీ ఆనంద్.
పేరు ఆనంద్, డిఎస్పి ఏసీబీ రంగారెడ్డి రేంజ్. ఆ, ఇక్కడ మోమిన్పేటలో అగ్రికల్చర్ ఆఫీసర్గా పనిచేస్తున్న ఆ, భూపతి జయశంకర్ గారు ఆ, ఒక లైసెన్స్ ఇష్యూ చేయడానికి, అంటే ఫర్టిలైజర్, సీడ్, తర్వాత పెస్టిసైడ్స్, ఈ లైసెన్స్ ఇష్యూ చేసే విషయంలో ఒక వ్యక్తి నుంచి దాదాపు ఒక లక్ష రూపాయలు డిమాండ్ చేశాడు. ఆ వ్యక్తి ఆ, ఆ, తర్వాత అతన్ని రిక్వెస్ట్ చేశాడు, ఇట్లా లక్ష రూపాయలు చాలా ఎక్కువ సార్, అది కొంచెం తక్కువ చేయండి అంటే డెబ్బై ఐదు వేలకి ఆ, కుదుర్చుకున్నాడు. దాని తర్వాత ఆ లైసెన్స్ ఇష్యూ చేయడం జరిగింది. చేసిన తర్వాత కూడా కంపల్సరీగా సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఇవ్వాల్సిందే, లేకపోతే ఫ్యూచర్లో ఇంకా ఈ స్టాక్స్ తీసుకోవడంలో విషయంలో కానీ తర్వాత ఇన్స్పెక్షన్స్ విషయంలో కానీ ప్రాబ్లం అవుతుందని చెప్పి చెప్పడం వల్ల అతను విధిలేని పరిస్థితుల్లో మమ్మల్ని అప్రోచ్ చేయడం జరిగింది. అప్రోచ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అతన్ని రిక్వెస్ట్ చేసినాడు, సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఒకటేసారి ఇచ్చుకోలేను సార్ అని చెప్పేసి. అంటే సరే యాభై వేలు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా, సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇవ్వండి అని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. సో ఈరోజు యాభై వేల రూపాయలు ఇస్తుండగా ఒక డీలర్ షాప్లో రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి. ఆ, సో ఈరోజు అతన్ని అదుపులోకి తీసుకున్నాము. ఆ, తర్వాత విచారణ జరిపిన తర్వాత అతన్ని అరెస్ట్ ప్లస్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం అదంతా కూడా జరుగుతుందండి.
సార్, ఈ షాప్ ఎవరిది అసలు? స్టార్టింగ్లో అంటే ఎన్ని రోజుల నుంచి ఈ వ్యవహారం జరుగుతుంది?
ఇంకా దాదాపు ఒక టూ మంత్స్ నుంచి ఇది జరుగుతుందండి. అతను అప్లై చేయడం జరిగింది. ఒక రెండు నెలల నుంచి ఆ, ఇది విషయం నడుస్తూ ఉంది.
సార్, ఇప్పుడు జిల్లాలో జిల్లా ప్రజలకు కానీ చాలామంది ఆ, అంటే ఆ, ఆఫీసర్ల దగ్గరికి డబ్బులు ఇవ్వడానికి జంకుతుంటారు, ఏదో అవుతుందని చెప్పి. అటువంటి వాళ్ళకి ఏంటి?
అదండి, ఎవరైనా కూడా గవర్నమెంట్ ఆఫీసర్స్ తాము చేయాల్సిన పనిని చేయకుండా ఆ, డబ్బులు డిమాండ్ చేస్తే ఆ, మాకు one zero six four toll free number ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ మాకు కంప్లైంట్ చేస్తే డెఫినెట్గా యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుందండి.